Welcome to Vision5TV. Nandamuri Balakrishna blockbuster సినిమాల్లో నా సమరసింహారెడ్డి ఒకటి. ఇందులో బాలయ్య చెప్పిన డైలాగులకి, చేసిన యాక్షన్స్కి అప్పట్లో థియేటర్లు దద్దరిల్లిపోయాయి. నీ ఇంటికొస్తా, నీ నట్టింటికొస్తా అంటూ మీసం మెలేసి తొడగొట్టి బాలయ్య డైలాగులు చెబుతుంటే ఫ్యాన్స్ పిచ్చెక్కిపోయేవారు. ఇక ఈ చిత్రంలో యాక్షన్ ఏ రేంజ్లో ఉందంటే సెంటిమెంట్ కూడా అదే రేంజ్లో పండింది. ముఖ్యంగా బాలయ్య ముగ్గురు చెల్లెళ్ళ మధ్య వచ్చే సన్నివేశాలు గుండెలను పిండేసేలా ఉంటాయి. ఇక అందరికంటే చిన్న చెల్లెలు బాలయ్యకి మధ్య వచ్చే ట్రైన్ సీన్ అయితే అప్పట్లో అదరగొట్టింది. నడవలేని తన చెల్లెల్ని అన్నయ్య మీద ఉన్న ప్రేమతో పరిగెత్తించేలా చేశారు బాలయ్య. ఈ సీన్ అభిమానులకి ఎప్పటికీ గుర్తుండే సీన్. మరి ఈ సన్నివేశంలో బాలయ్య చిన్న చెల్లెలుగా నటించిన అమ్మాయి గుర్తుందా? అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు, చిరంజీవి, బాలకృష్ణ లాంటి స్టార్ హీరో చిత్రాల్లో ఆమెను బాలనటిగా చేసింది. తెలుగు, తమిళ్, మలయాళంలో దాదాపు 100కు పైగా చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన ఆ అమ్మాయి పేరు శ్రేష్ఠ. సమరసింహారెడ్డి చిత్రమే తెలుగులో శ్రేష్టకి చివరి చిత్రం. ఆ తర్వాత ఆమె ఇండస్ట్రీకి దూరమైంది. మళ్ళీ ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడంతో మరోసారి ఆడియన్స్ ముందుకు వచ్చింది శ్రేష్ఠ. మరి ఇన్నేళ్ళలో ఆమె ఏమైపోయింది, ఆమె చేసిన సినిమాలు ఏంటని ఈ విషయాలపై ఓ లుక్కేద్దాం. సమరసింహారెడ్డి సినిమా తర్వాత పూర్తిగా చదువుపై దృష్టి పెట్టింది శ్రేష్ఠ. బీటెక్, ఎంటెక్, ఎంఎస్ చేసి అమెరికాలో జాబ్ తెచ్చుకుని అక్కడే కొన్నాళ్ళు ఉండిపోయింది. ఆ తర్వాత తిరిగి స్వదేశానికి వచ్చి ప్రస్తుతం తన తండ్రికి చెందిన కన్స్ట్రక్షన్స్ వ్యవహారాలు చూసుకుంటుందంట. ఇక తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్లో ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ చూసిన ఆడియన్స్ అవాక్కైపోతున్నారు. ఎందుకంటే అప్పటికీ ఇప్పటికీ అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది శ్రేష్ఠ. రౌడీ అల్లుడు, మేనేజర్, చంద్రకాంత్, హిట్లర్, నరసింహారెడ్డి వంటి చిత్రాల్లో ఆమె నటించింది. ఇక తన చివరి సినిమా సమరసింహారెడ్డితో నటించి అనుభవాన్ని ఎప్పటికీ మర్చిపోలేనంటూ చెప్పుకొచ్చింది. బాలయ్య తనతో చాలా సరదాగా ఉండేవారని, షూటింగ్ సెట్లో ఇద్దరం రమ్మీ ఆడేవాళ్ళమంటూ చెప్పుకొచ్చింది. ఇక ఆ చిత్రంలో అందరి చెల్లెళ్ళ కంటే తనతోనే ఎక్కువ సీన్లు ఉండేసరికి మిగిలిన వాళ్ళు గొడవ చేశారంటూ సరదాగా చెప్పి ఇన్నాళ్ళ తర్వాత ఇలా మళ్ళీ తెలుగు ప్రేక్షకులను పలకరించడం ఆనందంగా ఉందని చెప్పుకొచ్చింది శ్రేష్ఠ.